సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ సీజన్లో భారీ అంచనాలను నిలబెట్టుకుంటూ దూసుకుపోతుంది. గత సీజన్ బ్యాటింగ్ చూసినప్పటి నుంచి ఈ సీజన్లో ఇంకా మెరుగైన ప్రదర్శన ఉంటుందని హైప్కు పూర్తిగా న్యాయం చేసింది. ipl 2024లో ఇప్పటికే 3 సార్లు 250కి పైగా స్కోర్లు చేసిన ఎస్ఆర్హెచ్ ఈసారి కేవలం కప్పే లక్ష్యంగా కాకుండా 300 స్కోర్ చేయడమే తన ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాకుండా ipl 2025 ప్రారంభానికి ముందే జరిగిన ఇంట్రా స్క్వాడ్ ప్రాక్టీస్ మ్యాచ్లో ప్రతిసారి 200కి పైగా పరుగులు చేయడంతో వారి బ్యాటింగ్ ఫామ్పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ipl 2025 ఆరంభ పోరులో రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ తన శక్తిని మరోసారి ప్రదర్శించింది. ఈ మ్యాచ్లో ట్రావిస్ హెడ్ మెరుపు ఇన్నింగ్స్తో ఆడి ప్రత్యర్థి బౌలర్లకు హెచ్చరికలు జారీ చేశాడు. అతని ఆట తీరు చూస్తుంటే ఈ సీజన్లో బౌలర్ల పాలిట కాలయముడిగా మారే అవకాశం ఉంది. అభిషేక్ శర్మ కూడా మెరుపులు మెరిపించాడు. అయితే ఎక్కువసేపు క్రూజ్ నిలవలేకపోయాడు. అనంతరం వచ్చిన ఇషాన్ కిషన్ కూడా బౌలర్లు చితక్ కొడుతూ బ్యాటింగ్లో రెచ్చిపోయాడు. ఫలితంగా ఎస్ఆర్హెచ్ పవర్ ప్లేలో ఏకంగా 94 పరుగులు చేసింది. ఇది ఈ సీజన్లో ఏదైనా జట్టు సాధించిన అత్యధిక పవర్ ప్లే స్కోర్లలో ఒకటి. ఈ ఆట తీరును చూస్తుంటే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ ఈసారి మరింత విరుచుకుపడుతుందని, అభిమానులకు మజా కలిగించే స్కోరు నమోదయ్యే అవకాశం ఉందని స్పష్టమవుతుంది.